యావత్ ప్రపంచానికి పెనుముప్పుగా మారుతున్న ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉందని R T C Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులతో యుద్ధం చేస్తున్న భారత సైనికులకు ఆత్మస్థైర్యం కలిగించాలని కోరుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఏలూరులోని పోస్టల్ కాలనీలో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో R T C zonal chairman, Eluru Janasena incharge Reddy Appalanaidu ఆధ్వర్యంలో మంగళవారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ భారత్ శాంతియుతంగా చర్చలు జరుపుతున్నప్పటికీ పాకిస్తాన్ తమ దమన నీతితో యుద్ధానికి కాలు దువ్వుతోందని అన్నారు. వారికి బుద్ధి చెప్పే విధంగా భారత సైన్యం దాడులు చేయవలసిన అవసరం ఏర్పడిందని ఆయన తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేసి భారతదేశ కీర్తిని, ఖ్యాతిని సైనికులు చాటారని ఆయన ఆకాంక్షించారు. యుద్ధంలో పాల్గొంటున్న సైనికులకు ఆత్మస్థైర్యం కలిగేలా ప్రతి భారతీయుడు అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జనసేన నగర అధ్యక్షులు నాగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, నాయకులు అధిక సంఖ్యలో వీర మహిళలు పాల్గొన్నారు.
ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఏలూరు పోస్టల్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజున మరి సైనికులకి మనోధైర్యాన్ని, సైనికులకి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కావాలని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కావాలని ఈ రోజున పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజల్లో కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. మరి ఈ యొక్క గుడి ఈవో గారు, పంతులు గారు అందరూ కూడా దీంట్లో పాల్గొని మరి దేశం కోసం పనిచేస్తున్నటువంటి దేశ ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం బార్డర్లో నిరంతరం ప్రాణాన్ని వదిలిపెట్టి పనిచేస్తున్నటువంటి సైనికుల కోసం ఈ రోజున ఈ యొక్క పూజా కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ రోజున మరి ఏ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాసనసభ్యులు దాదాపు పది మంది దాకా ఈ రోజున మరి పళని కానీ, తిరుచెందూరు కానీ, స్వామిమలై కానీ, తంజావూరు దగ్గర స్వామిమలై కానీ, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలకు వెళ్ళి మరి సైనికులకి మద్దతుగా వారి యొక్క మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా పరమేశ్వరుడి యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వారి పైన ఉండి శక్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి ఎక్కడ ఏ విధమైనటువంటి సైనికులకి ప్రాణ నష్టం జరగకుండా మరి మొన్ననే మన నాయకు ఏది మురళీ నాయక్ మరి ఒక యుద్ధంలో ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితి, అమరులైనటువంటి పరిస్థితి చూసాం. ఎక్కడా కూడా ఏ సైనికులకి ప్రాణ నష్టం జరగకుండా ధైర్యంగా ఈ యొక్క ఉగ్రవాదం పైన విజయాన్ని సాధించాలని ఈరోజు ఏదైతే మన పదవ తారీఖున పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై, తొమ్మిది స్థావరాలపై మరి భారత సైనిక యుద్ధం ప్రకటించి వారిని హతమార్చినటువంటి పరిస్థితి చూసాం. ఈ రోజున దేనికి పనిచేయనటువంటి పాకిస్తాన్ అనేక రకాలుగా కవ్వింపు చర్యలు దిగుతున్నప్పటికీ మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో అందరూ మరి శాఖలన్నీ కూడా ఆర్థిక శాఖలు కానివ్వండి, అదేవిధంగా రక్షణ శాఖ కానివ్వండి, టెక్నాలజీ శాఖ కానివ్వండి, అందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజున అన్ని పార్టీలను ఏకం చేసి, పార్టీలు కాదు ఇక్కడ భారతదేశం ముఖ్యమైనటువంటి ఆలోచనతో ఈ రోజున పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో మన పాకిస్తాన్ దిగి వచ్చింది. చర్చల ద్వారా ప్రశాంతంగా మరి అన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పౌరులకి ప్రాణ నష్టం జరగకూడదు, అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి సాధారణ పౌరులకి ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదు అనేటువంటిది అభిమతం, మన భారతదేశం ఒక అభిమతం. ఆ వైపుగా ఈ రోజున సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం వారికి ఈ రోజున పూజలు నిర్వహించడం జరిగింది.